ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో కొత్తగా తెచ్చిన నారు మొక్కలు పాతటం, కుండీల్లో డ్రైనేజ్ ప్రాపర్గా వెళ్ళటం, ఆకులు ఎండిన ఆకులు ఎలా రిమూవ్ చేయాలి ఏంటి వాటి గురించి తెలుసుకుందాం. టెర్రస్ గార్డెన్లో తెల్ల వంకాయల మొక్క, క్వార్టర్స్ మొక్క, ములగ చెట్టు, రబ్బ కొమ్మ, సుగరాకు, గోంగూర కొమ్మలు, ఇవి కూడా మొత్తం మనం మన టెర్రస్ గార్డెన్లో పాతుకున్నాం.
పాత బకెట్కి ఈ విధంగా రంధ్రాలు చేసి ఈ బాటిల్ చిన్న కోసి ఆ హోల్స్ పైన పెడితే కనుక మనకి వాటరు ప్రాపర్గా వెళ్తుంది, మట్టి అడ్డుపడకుండా హోల్స్ మూసిపోకుండా మనకు కాస్తుంది.
బాటిల్ని ఆ చివర ఈ చివర తీసేసి ఈ విధంగా చేసుకుని దీన్ని ఈ అడుగున పలచగా పెట్టినట్లయితే పైన ఈ మట్టి అది వేసేసి వాటర్ అది ప్రాపర్గా వెళ్తుంది. ఈ మట్టి కన్నాల్లో అతుక్కోదనమాట, స్టాగ్నేషన్ అవ్వదు. ఆ విధంగా ప్లాస్టిక్ అరేంజ్ చేసుకున్న ఈ బకెట్లో ఈ మట్టి అది మనం అన్నీ మిక్స్ చేసిన మట్టి వేసుకుని ఈ మునగ కొమ్మ ఈ నల్ల టబ్బకి ఈ విధంగా హోల్స్ పెట్టుకుని వాటర్ వెళ్ళటానికి వీటిలో ఈ ప్లాస్టిక్కి పైన వేసి కొంచెం గడ్డి అది కప్పి తర్వాత మట్టి వేస్తే డ్రైనేజ్ ప్రాపర్గా వెళ్ళిపోతుంది. ఇసుక కూడా ప్రాపర్గా వేస్తుంటే ఈ విధంగా మనం మన టెర్రస్ గార్డెన్లో వంగ నారు, మునగ చెట్టు, ఈ గోంగూర మనం కాళ్ళు ఆల్రెడీ ప్రీవియస్గా పాతుకున్నవి, మళ్ళీ ఇక్కడ వంగ మొక్కలు, ఇక్కడ కూడా వంగ మొక్కలు, వంగ నారు పాతుకోవడం జరిగింది. ఈ విధంగా మన టెర్రస్ గార్డెన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. మన టెర్రస్ గార్డెన్లో చూసారు కదా పూలు, పూల మొక్కలు. అదేవిధంగా ఈరోజు మనకి ఈ బెండకాయలు, వంకాయలు అవి రెడీ అయినాయి, కొన్ని కోసుకున్నాం. ఈ మన వంగ మొక్కల్లో ఈ ఎండిపోతున్న ఆకుల్ని ఇలా ముట్టుకుంటూ వచ్చేస్తాయి. ఇవి తీసేస్తే దీంట్లో ఉన్న పురుగు గట్రా అని ఉంటే పక్క ఆకు మీద వెళ్ళకుండా మనం అప్పుడప్పుడు తీసేసుకుంటూ ఉండాలి. ఇలా తీసేసుకుంటూ ఉండాలి. ఈ ఆనపకాయ పాదు కూడా ఈ ఎండిపోయిన ఆకులు తీసేసుకుంటే.